వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ద్వాదశ రాశుల్లో భాగంగా ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు మహిళలకు ఎలా ఉండబోతోందో తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఫిబ్రవరి పదహారు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు మరి ద్వాదశ రాశిలో భాగంగా మనం రాశి ఫలాలు తెలుసుకుంటున్నాం కదా, కుంభరాశిలో జన్మించిన మహిళలకు ఎలా ఉంటుందో ఇప్పుడు తెలియజేస్తారా?
ఫిబ్రవరి పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కుంభరాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహ సంచారం గురించి కూడా తెలుసుకుందాం. రాశిలోనే రవి, శని, బుధ మరియు శుక్రుడు, రాహు రెండో ఇంట, నాలుగో ఇంట గురువు, ఐదో ఇంట కుజుడు వక్రీకరించి ఉండడం, అలాగే ఎనిమిదో ఇంట కేతు. వెరసి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి మహిళలకి శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మంచి చెడు, ఆదాయము, ఖర్చు అన్నీ కూడాను సమానంగానే ఉంటాయి. అయితే గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రధానంగా ప్రభుత్వ పరముగా లావాదేవీలు జరిపేటువంటి కాంట్రాక్టర్లు కావచ్చు, బిల్స్ పరంగా కావచ్చు, వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ మహిళలకి అనగా ఉద్యోగినులకి అనుకూలంగా వాతావరణం ఉంటుంది. చాలా చక్కగా జీవితాన్ని ఎంజాయ్ చేస్తారని చెప్పవచ్చు. అయితే ఏ ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్లయితే కుటుంబంలో మీకంటూ ఒక గురుతర బాధ్యత అనేటువంటిది ఉంటుంది. బాధ్యతతో కూడుకున్నటువంటి వ్యవహారాలు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కొత్త రెస్పాన్సిబిలిటీస్ అనేటువంటివి వస్తాయి. కాబట్టి వాటిని సమర్థవంతంగా వినియోగించుకునే విధంగా మీ యొక్క కార్యాచరణ అనేటువంటిది ఉండాలి. గృహానికి సంబంధించినటువంటి కొన్ని చర్చలు అనేటువంటివి సఫలీకృతం అవుతాయి. గృహ మరమ్మతులు అనేటువంటివి చేసే అవకాశాలు గోచరమవుతున్నాయి. వాహన కొనుగోలు కానీ వాహన అమ్మకాలు కానీ ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి మహిళలు చేస్తారని చెప్పవచ్చు. అన్నిటికంటే ప్రధానంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి మహిళలు ఎవరైతే నిరుద్యోగినులు ఎవరైతే ఉంటారో, ఉద్యోగం కోసం ఎదురు చూస్తుంటారో వాళ్ళకి ఉద్యోగ లభ్యత అనేటువంటిది జరగబోతుంది. సంతోషకరమైన వార్త వింటారు. ప్రమోషన్ సంబంధించినటువంటివన్నీ కూడా కొలిక్కి వస్తాయి. అన్నిటికంటే మించి వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశాలు గోచరమవుతున్నాయి. మీ మనసుకు తగినటువంటి సంబంధము రావడం, తద్వారా ఆనందకరమైన జీవితం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గడపడం అనేటువంటిది గోచరమవుతుంది.
అయితే ఖర్చులు కూడా అనుకున్న స్థాయి కంటే ఎక్కువగా విపరీతంగా అయ్యే అవకాశాలు ఈ కుంభరాశిలో జన్మించినటువంటి మహిళలకి గోచరమవుతున్నాయి. మీ యొక్క ఆహార్యానికి అనగా గొప్పగా ఉండడం కోసం, కనిపించడం కోసం కొంత ఖర్చులు ఎక్కువగా చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అనుకున్న దానికంటే మొహమాటానికి ఎక్కువగా ఖర్చులు ఎక్కువ అవుతాయని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఏ ఏ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి బాగుంటుంది? ముఖ్యంగా విద్యార్థినులకి విద్య పట్ల ఆసక్తి పెరగడం, అనుకున్నటువంటి చోట విద్యాలయాల్లో ప్రవేశం జరగడం అనేటువంటిది జరుగుతుంది. ఇక వృత్తిపరంగా చూసుకున్నట్లయితే restaurant, food business, general stores, super markets, అలాగే కర్రీ పాయింట్స్, తీర్థయాత్రలు, పూజా స్టోర్సు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి సాధారణంగా ఉంటుంది, గొప్పగా ఏదీ ఉండదు. అలాగే లాయర్ అనగా న్యాయవాద సంబంధమైనటువంటి రైతులు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, మైనింగ్ వ్యాపారస్తులు, వీళ్ళకి కూడా సాధారణంగా ఉంటుంది. మరి ఎవరికి గొప్పగా ఉంటుంది? ముఖ్యంగా ఇనుము స్టీల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, దిగువ స్థాయి ఉద్యోగినులు అనగా class four employees, edible oils, automotive రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకందరికీ కూడా ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా ఉండబోతుంది, మంచి జరుగుతుంది. అయితే ప్రధానంగా రెడీమేడ్ గార్మెంట్స్ నిర్వహించే వాళ్ళు, బ్యూటీ పార్లర్, బొటిక్ నిర్వహించే వాళ్ళు, బ్యాంగిల్ స్టోర్స్, అలాగే స్త్రీలకి సంబంధించినటువంటి ఉత్పత్తులు నిర్వహించే వ్యాపారస్తులు, వీళ్ళకందరికీ కూడా అధిక ధనాదాయం గోచరమవుతుంది. ముఖ్యంగా వ్యాపార విస్తరణ చేస్తారు. అన్ని రకాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకైతే అద్భుతమైనటువంటి అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. ఏ తర్వాత ఈ పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఖర్చులు, ఆదాయము, సంతోషము, దుఃఖము ఏ విధంగా ఉండబోతుంది క్లుప్తంగా తెలియచేసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు రెండు రోజుల పాటు జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ హోమాలు, అలాగే గత జన్మ కర్మదోషాలు ఉంటేనే ఈ జన్మలో సమస్యలు కాబట్టి గత జన్మ కర్మదోష నివారణ హోమాలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శని ప్రభావం అన్ని రాశుల వారికి ఉంటుంది కావున శనిదోష నివారణ హోమాలు, శివరాత్రి రోజున అభిషేకాలు, రుద్రపారాయణాలు ఇవన్నీ కూడా పర్ హెడ్ మూడు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. అలాగే పదహారు, పదిహేడో తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది.
మీ అనుకున్నటువంటి వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశాల వలన తట్టుకోలేని బాధను పొందుతారు. ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఏ పని యందు కూడాను శ్రద్ధ లేకపోవడం, వృధా కాలయాపన జరుగుతుంది. ఇక పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖుల్లో సంతానంతో విభేదాలు, సంతాన మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. అలాగే రాని బాకీల వలన సమస్యలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా న్యాయ సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాల వలన కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఎదుర్కొంటారని చెప్పొచ్చు. ఉన్నత విద్య కోసం చాలా సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఇరవై ఒకటి, ఇరవై రెండవ తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే సంతోషకరమైన వాతావరణాన్ని పొందుతారు. రాని బాకీలు వసూలు అవుతాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి చర్చలు జరుగుతాయి. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం గోచరమవుతుంది. ముఖ్యంగా అధికారుల యొక్క అనుగ్రహంతో పైకి ఎదగడానికి అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో ఉన్నటువంటి వాటిలో అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అధిక ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. ప్రశాంతత ఉంటుంది. అన్నిటికంటే మించి ఏదైనా కానీ సంతోషంగా గడపడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇరవై ఐదు, ఇరవై ఆరో తారీఖుల్లో చూసుకున్నట్లయితే దూర ప్రాంత ప్రయాణ సూచన, ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రశాంతత లేని జీవితము, నిద్ర పట్టకపోవడం, సరిగ్గా భోజనం చేయలేని పరిస్థితులు ఏర్పడడం, ఇవన్నీ కొంత అసహనానికి గురిచేసే అవకాశాలు ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో ఉంటాయి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖుల్లో ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకోవడం కోసం మానసికంగా కష్టపడాల్సి వస్తుంది. అనగా ఒక టెన్షన్ వాతావరణంతో పూర్తి చేసుకుంటారు. వివాహానికి సంబంధించిన చర్చలు ఫలిస్తాయని చెప్పవచ్చు. అలాగే బద్ధకాన్ని వదిలించుకుంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖుల్లో ఆనందంగా గడుపుతారు. విందులు వినోదాల్లో పాల్గొంటారని చెప్పవచ్చు.
మరి కుంభరాశిలో జన్మించిన మహిళలు ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
కుంభరాశిలో జన్మించినటువంటి మహిళలు సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడాను దత్త అష్టకం, కాలభైరవాష్టక పారాయణం రోజుకి మూడు సార్లు పఠించండి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉందంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేయవచ్చు. అలాగే సమస్యల పరిష్కారం కోసం శివరాత్రి రోజున కాశీలో జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొనండి. మీ యొక్క సంకల్పం వచ్చే సంవత్సరం శివరాత్రి కల్లా నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.